రూరల్ నియోజకవర్గం పిడింగొయ్యిలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభోత్సవాల్లో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికే అత్యంత ప్రాధాన్యత ఇస్తోందన్నారు.
పిడింగొయ్యి పంచాయతీ ఎస్వీజీ మార్కెట్ వద్ద 9 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను, కవలగొయ్యిలో 75 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును కూడా ఆయన ప్రారంభించారు. అనంతరం పిడింగొయ్యి గ్రామంలో సంబంధిత శాఖ నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్డు నిర్మాణం, అభివృద్ధి పనులను పరిశీలించారు. గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపడుతున్నామన్నారు. పిడింగొయ్యి పంచాయతీ నుండి మోరంపూడి వరకు సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందన్నారు. రూరల్ నియోజకవర్గం పరిధిలో మొత్తం 1,60,00,000 విలువైన వివిధ అభివృద్ధి పనులు పురోగతిలో ఉన్నాయన్నారు. AMC chairman Marni Vasudev, rural TDP అధ్యక్షుడు Matsetti Prasad, MPDO Sunil Armstrong, Hukumpeta society అధ్యక్షుడు బొప్పాన శ్రీనివాస్, రాష్ట్ర కుమ్మరి శాలవాహన కార్పొరేషన్ డైరెక్టర్ పండూరి అప్పారావు, వాసిరెడ్డి బాబీ, కసిరెడ్డి దుర్గాప్రసాద్, మట్టా శ్రేణు తదితరులు పాల్గొన్నారు.
నీ ఊరు తెలుసా? ఎక్కడ దాకా? ధవళేశ్వరం దాకా నీ ఊరు ఉంది. ఓకే, రెడీ అందరూ వచ్చారా?
వచ్చాం సార్, వచ్చాం.
లీడర్ లోకల్ ఏ సీను ముందర ఓకే.
ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా?
కంప్లీట్ చేయటం. ఇవాళ కొంతమంది పారిపోతున్నారు, బిల్స్ రావడంలో ఆలస్యం అవుతుంది. గతంలో చేసిన బిల్స్ 6 నెలలకు కూడా రాలే. కేంద్రం నుంచి నిధులు విడుదల కావడంలో సమస్య ఉంది. మీకు అర్థం కావడం కోసం చెబుతున్నా. ఆ సమస్య కొంత సమస్య అవుతుంది. ఇప్పుడు కూడా పెండింగ్ పడతాయి. ఇప్పుడు కొత్తగా స్కీమ్ మారింది. 90% కేంద్రం, 10% రాష్ట్రం ఇచ్చేయి. ఇవాళ మార్చి 60-40 మార్చారు. దాంతో రాష్ట్రం మీద భారం పడుతుంది. ఎలా చేయాలో మళ్ళీ బడ్జెట్ దాకా ఆగాలి. మనం మార్చి లోపల ఈ కంప్లీట్ చేసుకుంటే ఈ గ్రాంట్లు వేగంగా పరిగెత్తిస్తే కానీ ఈ గ్రాంట్లు ఉపయోగించుకోవాలి, లేకపోతే క్యాన్సిల్ అయిపోతుంది. మీకు అర్థం కావడం కోసం వేరే నేను ఏమంటున్నా. అందువల్ల వేగం పెంచమన్నాం, పనులు చేయించుకున్నాం. ముందు కొబ్బరికాయలు కొట్టకుండా పని మొదలెట్టే మనం శిలాఫలకాల కంటే కూడా కొబ్బరికాయలు ముందు కొట్టి పని మొదలెట్టున్నాం. ఇవాళ ఈ రోడ్డు వేయడం చిన్న విషయం కాదు. అలాగే క్రెడాయి వాళ్ళు వచ్చారు. క్రెడాయి వాళ్ళు వచ్చి అడిగారు, అయ్యా మాకు ఎందుకంటే భవన నిర్మాణాలు వస్తున్నాయి, మా భవనం వైపు కూడా రోడ్డు కావాలంటే వేస్తాము, ఒక బిల్డింగ్ ఉంది కదా అన్నాం. అయినా కూడా పెట్టాం. వాళ్ళు చాలా ఊరికి సంబంధించిన వాళ్ళు. ఇవాళ బుచ్చి.